గజ్వేల్ ఆర్ అండ్ ఆర్ కాలనీలో బీఆర్ఎస్ పార్టీ కౌన్సిలర్ అభ్యర్థులకు మద్దతు తెలుపుతూ ఎన్నికల ప్రచారం నిర్వహించారు గజ్వేల్ నియోజకవర్గ బీఆర్ఎస్ పార్టీ ఇన్ఛార్జ్ మంటేరు ప్రతాప్ రెడ్డి. ఎన్నికల ప్రచారం నిర్వహిస్తున్నప్పుడు ఆర్ అండ్ ఆర్ కాలనీ గ్రామాల ప్రజలు తండోపతండాలుగా వేలాదిగా తరలివచ్చి జై కేసీఆర్, కారు గుర్తుకే మనబోటు అని నినాదిస్తూ బ్రహ్మరథం పట్టారు. ఆర్ అండ్ ఆర్ కాలనీలో జై కేసీఆర్, జై తెలంగాణ అనే నినాదాలతో గులాబీ జెండా బీఆర్ఎస్ పార్టీ దద్దరిల్లింది.
మీ ఇంట్లో బిడ్డను నేను, మీ ఇంట్లో అన్న లెక్క తమ్ముని లెక్క మీ అందరికీ అండగా నిలబడతామా. తాడో పేడో తెలుసుకున్నా. కాంగ్రెస్ వాళ్ళు వస్తే ఒకటి అడుగురమ్మా, వాడు అక్క చెల్లకు 2500 రూపాయలు ఇస్తా అన్నాడు. 26 నెలలు అయింది, 65,000 రావాలి. అరే బట్టాబాజ్ 65,000 మాకు ఇచ్చినాక ఓటాడు, ఓకేనా? రెండోది మా పెద్దవాళ్ళు ఉన్నారు సార్, 200 పింఛన్ని 2000 చేసిండు, దాన్ని 4000 చేస్తాడు. అరే బట్టాబాజ్ 26 నెలలైంది, 52,000 ఇచ్చినాక ఓటు అడగమని చెప్పి కాంగ్రెస్ కొడుకుని అడుగుంది. అదేవిధంగా పెళ్లి చేసుకుంటే తులం బంగారం ఇస్తాడు. ఎన్ని పెళ్లిళ్ళైనాయి? చెక్కులు వచ్చినాయా? తులం బంగారం వచ్చిందా? అరే నా కొడుక తులం బంగారం ఇయ్యి, అప్పుడు నీకు ఓటు ఇస్తామని చెప్పండి. ఇంకో మాట చెప్పిండాడు, రైతు కూలీలకు 12,000 అన్నాడు, ఆటో వాళ్ళకు 12,000 అన్నాడు, దళిత బంధు 12 లక్షలు అన్నాడు, రైతు బంధు 15 లక్షలు 15,000 అన్నాడు.